హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం లిక్కర్ గురించి కొత్త నోటిఫికేషన్ అయితే ఒకటి విడుదలైంది ఫ్రెండ్స్. ఆ కొత్త నోటిఫికేషన్లో ఏమేమి ఉన్నాయో, ఎన్ని మద్యం షాపులు రాబోతున్నాయి, అలాగే కళ్ళు గీత కార్మికులకు ఎన్ని మద్యం షాపులు ఇవ్వబోతున్నారు, అలాగే మద్యం ధరలు ఎలా ఉండబోతున్నాయి, అసలుకి ఈ లిక్కర్ అనేది ఎప్పటి నుండి అందుబాటులోకి వస్తుంది అనే ఈ నాలుగు అంశాలపైన ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో కొత్త మద్యం షాపుల నోటిఫికేషన్ విడుదలకు ఎక్సైజ్ శాఖ సిద్ధమవుతుంది. రెండు లేదా మూడు రోజుల్లో నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. మద్యం దుకాణాలు ప్రభుత్వమే నడిపేలా గత ప్రభుత్వం చట్టం చేసింది. అయితే తాజాగా వైఎస్ఆర్సీపీ తెచ్చిన చట్టాన్ని సవరించి ఆర్డినెన్స్ తెచ్చేందుకు కేబినెట్ ఆమోదించింది. ఆర్డినెన్స్ ఆమోదం కోసం సవరణ బిల్లును గవర్నర్ వద్దకు ప్రభుత్వం పంపనుంది. రేపటిలోగా గవర్నర్ ఆర్డినెన్స్ ఆమోదం తెలియజేయనున్నారు. మొత్తం మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం షాపుల కేటాయింపునకు ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ విడుదల చేయనుంది. ఇందులో మూడు వందల నలభై షాపులను కళ్ళు గీత వృత్తి కులాలకు ప్రభుత్వం రిజర్వు చేయనుంది. రిజర్వేషన్ల కోటాలోని షాపులను ఎక్కడెక్కడ కేటాయించాలన్న అంశంపైన అబ్కారీ శాఖ కసరత్తు చేపట్టింది. కళ్ళు గీత వృత్తి కులాల జనాభా ఏ ఏ జిల్లాల్లో, ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంత మేరకు ఉన్నారనే అంశంపై ఆరా చేపట్టింది. వివరాలను సిబి సారీ బీసీ సంక్షేమ శాఖ నుంచి ఎక్సైజ్ శాఖ తీసుకుంటుంది. కళ్ళు గీత వృత్తి కులాలు జనాభా ప్రాతిపదికనే మద్యం షాపులను ఎక్సైజ్ శాఖ రిజర్వు చేయనుంది. అయితే అక్టోబర్ నాలుగు లేదా ఐదు తేదీల నాటికి కొత్త మద్యం విధానం అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం దరఖాస్తులు ఆహ్వానించనున్నారు. కొత్తగా ప్రీమియం స్టోర్లను ప్రవేశపెట్టాలని సర్కారు యోచిస్తుంది. అయితే ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి హాని తలపెట్టని బ్రాండ్లను మాత్రమే అందుబాటులోకి తెస్తామని, నాణ్యమైన మద్యం అందుబాటులో ధరలో ఉండేలా కొత్త విధానంలో ప్రతిపాదనలను సిద్ధం చేస్తున్నట్లు ఇటీవల మంత్రివర్గ ఉపసంఘం సభ్యులైతే తెలిపారు. ఇటీవలే నూతన మద్యం విధానానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. నాణ్యమైన అన్ని మద్యం బ్రాండ్లు అందుబాటులో ఉంచాలని కేబినెట్ నిర్ణయించింది. ప్రస్తుతం నూట నలభై ఏడు రూపాయలుగా ఉన్న సగటు మద్యం ధరను తొంభై తొమ్మిది నుంచి అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో పన్నెండు ప్రీమియర్ దుకాణాలను ఏర్పాటు చేయాలని తీర్మానించింది. తిరుపతిలో ప్రీమియర్ దుకాణానికి అనుమతినివ్వలేదు. కొత్త మద్యం విధానం రెండేళ్ల పాటు అమల్లో ఉంటుంది. కొత్త పాలసీలో భాగంగా మద్యం దుకాణాలకు ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు అనుమతి ఉంటుంది.
జనాభా ఆధారంగా మద్యం దుకాణాల సంఖ్యను నిర్ణయించారు. లాటరీ విధానంలో వీటిని కేటాయిస్తారు. రిజర్వ్డ్ దుకాణాలకు ప్రత్యేకంగా మార్గదర్శకాలు, నోటిఫికేషన్లు జారీ చేయనున్నారు. అన్ రిజర్వ్డ్ దుకాణాలకు ప్రతిపాదించే లైసెన్స్ ఫీజుల్లో యాభై శాతమే రిజర్వ్డ్ దుకాణాలకు ఉంటుంది. లైసెన్స్ ఫీజు నాలుగు స్లాబులో యాభై నుంచి ఎనభై ఐదు లక్షల వరకు ఉంటుంది. ప్రాఫిట్ ఇరవై పర్సెంట్ మార్జిన్. ప్రీమియం దుకాణాలకు లైసెన్స్ కాలపరిమితి ఐదేళ్లు, ఫీజు కోటి రూపాయలు. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో whisky, brandy, vodka, beer, rum అనేవి ఎంత రేట్లలో ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. Brandy Mansion House one eighty M L వచ్చేసి నూట ఇరవై రూపాయలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు. Whisky Imperial Blue one eighty M L వచ్చేసి నూట ఇరవై రూపాయలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి రెండు వందల ముప్పై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు. McDowell number one one eighty M L వచ్చేసి నూట నలభై రూపాయలు, త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయలుగా ఉంటుంది. Sterling Reserve B seven one eighty M L వచ్చేసి నూట నలభై రూపాయలుగాను, త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్గాను, అలాగే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయలుగాను ఉంటుంది. బి టెన్ అయితే వన్ ఎయిటీ ఎంఎల్ వచ్చేసి నూట అరవై రూపాయలు, అలాగే త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి మూడు వందల పది రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఆరు వందల నలభై రూపాయలుగా ఉండబోతుంది. Blenders Pride one eighty M L వచ్చేసి రెండు వందల రూపాయలుగాను, త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి నాలుగు వందల రూపాయలుగాను, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలుగాను ఉంటుంది. Royal Stag one eighty M L వచ్చేసి నూట నలభై రూపాయలుగాను, అలాగే త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలుగాను, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఐదు వందల ఎనభై రూపాయలుగాను ఉండబోతున్నాయి. వోడ్కా గ్రీన్ యాపిల్ వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎల్ నూట యాభై రూపాయలుగాను, త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి మూడు వందల రూపాయలుగాను, సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఆరు వందల రూపాయలుగాను ఉంటుంది. నారింజ రంగు వన్ ఎయిటీ ఎంఎల్ వచ్చేసి నూట అరవై రూపాయలుగాను, త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి మూడు వందల నలభై రూపాయలుగాను, అలాగే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలుగాను ఉండనుంది. Strawberry Luno one eighty M L వచ్చేసి రెండు వందల రూపాయలు, అలాగే త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు, ఇంకా సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలుగాను ఉండనుంది. సంపూర్ణ వోడ్కా వన్ ఎయిటీ ఎంఎల్ వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలుగాను, అలాగే త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలుగాను, అలాగే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి తొమ్మిది వందల ఇరవై రూపాయలుగాను ఉండనుంది. Smirnoff one eighty M L వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయలుగాను, అలాగే త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలుగాను, అలాగే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి తొమ్మిది వందల ఇరవై రూపాయలుగాను ఉండనుంది. బాకార్డి నిమ్మకాయ one eighty rupee sorry one eighty M L వచ్చేసి టూ ఫార్టీ రూపీస్ గాను, అలాగే త్రీ సిక్స్టీ ఎంఎల్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ రూపీస్ గాను, అలాగే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి పది వందల ఇరవై రూపాయలుగాను ఉండనుంది. బియర్స్ విషయానికి వస్తే కింగ్ ఫిషర్ అల్ట్రా స్ట్రాంగ్ వచ్చేసి నూట ముప్పై రూపాయలుగాను, నాకౌట్ అల్ట్రా స్ట్రాంగ్ వచ్చేసి నూట ఇరవై రూపాయలుగాను, ఖజురహో అల్ట్రా స్ట్రాంగ్ వచ్చేసి నూట ఇరవై రూపాయలుగాను, బడ్ వైజర్ అల్ట్రా స్ట్రాంగ్ వచ్చేసి నూట అరవై రూపాయలుగాను రేట్లు అయితే ఉండనున్నాయి. అయితే ఫ్రెండ్స్, ఇవి సుమారుగా అంచనా మాత్రమే. ఈ రేట్లు తగ్గవచ్చు లేదా పెరగవచ్చు. కొత్త లిక్కర్ పాలసీ మాండేట్ నుండి అమలు చేయబడుతుంది. అక్టోబర్ ఒకటిన రెండు వేల ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ ఈ పథకాన్ని అయితే అమల్లోకి తీసుకురాబోతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన వీడియో. మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఇంకా మీకు నోటిఫికేషన్స్ ద్వారా తెలియాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends.